మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునికే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీ ఆరోగ్యాలు బాగున్నాయా? ఈ పండగ వాతావరణంలో, ఈ ఫెస్టివల్ టైంలో, మరి చల్లని గాలుల్లో ఉదయ కాలము మరి దైవ సన్నిధికి వెళుతూ మరి అనేక మంది అసలు ఎర్లీ మార్నింగ్ ప్రేయర్స్ అంటే తెలియని ప్రజలు కూడా చిన్న చిన్న గ్రామాలలో, కుగ్రామాలలో, ఆ యొక్క అడవి ప్రాంతాల్లో, అనేక రకాలైనటువంటి ప్రాంతాలలో మరి ఎర్లీ మార్నింగ్ ప్రేయర్స్ అండి, ఉదయకాల ప్రార్థనలు, ప్రపంచం మొత్తము కూడా మరి దేవుని స్తుతి ధ్వనించిపోతున్నటువంటి మరి ఈ దినాలు చాలా శుభకరమైనటువంటి ఈ దినాలు. ఎందుకంటే దేవుని సన్నిధిని మనం అందరం అనుభవిస్తున్నాం. ఎట్లాంటి వారు కూడా దేవుని సన్నిధికి ఉదయకాలమునే వెళ్ళి కాసేపు దేవుని సన్నిధిలో కూర్చొని వస్తే, అసలు దైవ సన్నిధి అంటే తెలియని వారు ఆ గృహాలలో మరి ఎన్నో మార్లు మీరు మీ భర్తలను కావచ్చు, బిడ్డలను కావచ్చు, మరి కుటుంబ సభ్యుల్ని అనేక మందిని బ్రతిమాలి ఉంటారు. రండి దైవ సన్నిధికి రండి, కొంచెం సేపు కూర్చొని వద్దురు రండి అని ఎంత బ్రతిమాలినా సంవత్సరం అంతా కూడా మనకి ఏ ఫలితం ఉంది. కానీ ఈ టైంలో కొంచెం సేపు అయినా వచ్చి వారు దైవ సన్నిధిలో కూర్చొని వెళ్ళడాన్ని బట్టి మనం ఎంతో సంతోషిస్తూ ఉంటాం. అయితే వారు శాశ్వతంగా దేవుని వైపుకు తిరగాలనేది మనందరి ఆశ. ఇట్టి శుభదినాలలో మరి దేవుణ్ణి కొనియాడుతూ, మరి దేవుణ్ణి మరి భయంకరమైనటువంటి ఈ దుర్దినాలలో దేవునికి రావాల్సిన స్తుతి మహిమ మరి ఆయన అందుకోవడానికి మరి దేవుని యొక్క ప్రేరణ బట్టి ప్రజలు ముందుకు వెళుతూ ఉన్న విధానాన్ని బట్టి ఇట్టి సమయంలో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అందరూ కూడా మరి దైవ సన్నిధిని అనుభవించాలని రాబో నూతన సంవత్సరంలో ట్వంటీ ట్వంటీ ఫోర్ అంతా ఎంతో పోరాటాలు అనుభవించాం. ట్వంటీ ఫైవ్లో ఎంతైతే నువ్వు దైవ సన్నిధిని ఇప్పుడు అనుభవించావో, దైవ సన్నిధిలో ఎంతైతే మరి దేవుణ్ణి స్తుతిస్తూ, కనపరుస్తూ, ఆరాధిస్తూ, ప్రార్థిస్తూ, ప్రార్థనలో ఎంతో ఎక్కువగా నువ్వు గడుపుతూ దైవ భక్తి చేస్తున్నావో, దేవుని వైపు ఆశ పెట్టుకొని ఉన్నావో, ఆ ప్రజెన్స్ అంతా ట్వంటీ ట్వంటీ ఫైవ్కు మోసుకెళ్తావండి. ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంతా నువ్వు ఆ బ్లెస్సింగ్ అనుభవిస్తావు. విత్తిన విత్తనము ఫలించక మానదు కనుక చేసి పడిన ప్రయాసకు తగిన ఫలితము ఖచ్చితంగా దొరుకుతుంది కనుక నువ్వు చేసిన భక్తికి, నువ్వు చేసిన ప్రార్థనలకి జవాబు ఖచ్చితంగా పొందుకుంటావు. అందుకోసము దేవుడు నిన్ను సిద్ధపాటు చేస్తూ నీకు చక్కటి వాగ్దానము ట్వంటీ ట్వంటీ ఫైవ్కి నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము నిజంగా ఈ దినాన దేవుడు ఇస్తున్నటువంటి ప్రేరణతో మరి దైవాత్మ పూర్ణురాలై మరి మీ ముందుకు వస్తుండగా చూద్దాము. హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయము పదకొండో వచనము చూద్దాం చూడండి. మరియు ప్రస్తుతమందు సమస్త శిక్షయు దుఃఖకరంగా కనబడునే కాని సంతోషకరంగా కనబడదు. అయినను దాని యందు అభ్యాసము కలిగిన వారికి అది నీతి అను సమాధానకర ఫలము ఇచ్చును. ప్రస్తుతం నీ పరిస్థితి అంతా శిక్షకరంగాను, సమస్తము శిక్ష దుఃఖము, బాధ, కన్నీరు, వేదన, అనారోగ్యము, అప్పుల భారము, మరి భయంకరమైనటువంటి రోదన, దేవుని యొక్క ప్రజెన్స్ లేని డ్రై స్పిరిట్స్ తోటి మరి దెయ్యాలు ఏలు ఏలుబడి చేస్తున్నటువంటి కుటుంబాలు, సంఘాలు, వ్యక్తిగత ఆధ్యాత్మిక జీవితాలు దేవునికి హృదయంలో స్థానం లేక సమస్త శిక్ష దుఃఖకరంతో నిండిపోయి దెయ్యాల కొంపలుగా మారిపోయినటువంటి మరి పరిస్థితుల్లో మరి మన యొక్క జీవితాలు ఈనాడు ఈ యొక్క మరి పరిస్థితుల్లో ఉన్నట్లయితే దేవుడు మరి మనకి మనందరికి ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, మనందరితో మాట్లాడుతున్నటువంటి వాగ్దానము, ప్రస్తుతం నీ స్థితి ఎలా ఉన్నా, ఎంత దుఃఖకరంగా ఉన్నా, సంతోషము కనబడకపోయినా, అసలు నా జీవితంలో సంతోషమే లేదు అని నువ్వు దుఃఖపడుతున్నావేమో, ఎటు చూసినా పోరాటాలు, ఎటు చూసినా శాపమే, ఎటు చూసినా భయంకరమైనటువంటి అపవాది నన్ను వెంటాడుతుందని సంతోషమే లేదా నీ జీవితంలో. అయితే ఈ విషయంలో నువ్వు ఎంతైతే అభ్యాసం చేస్తూ, ఎంతైతే దేవుణ్ణి ఆనుకుని, ఎంతైతే దేవుని యందు స్థిరపడి ఉంటావో ఆ నీతి అను సమాధాన ఫలమును నువ్వు పొందుకుంటావంట. నువ్వు నీతి అనేటటువంటి సమాధాన ఫలమును నువ్వు పొందుకోబోతున్నావు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో. ఈరోజు సమ్ములైనది నీతి అను సమాధాన ఫలమును నువ్వు పొందుకోబోతున్నావు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో. నీకంతా సమాధానమే. ఆరోగ్యము, ఆర్థికంగా, కుటుంబ పరంగా, వ్యక్తిగతంగా, ఆధ్యాత్మికంగా, సంఘపరంగా, అన్ని విషయాల్లో, వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంతా కూడా నీవు నీతి అను సమాధాన ఫలమును అనుభవించబోతున్నావు. రాబోతుంది నీ జీవితంలోకి. ఎందుకంటే నువ్వు దేవుని యందు ఎంతో ప్రయాసపడ్డావు కదా, ఎంతో నిద్ర త్యాగం చేసావు కదా, ఎన్నో చంపుకున్నావు కదా, ఎన్నో విడిచిపెట్టుకున్నావు కదా. నా దేవుడు అన్యాయస్తుడు కాదు, ఆయన నీకు తప్పకుండా న్యాయం చేస్తానని వాగ్దానం చేస్తూ ఉండగా ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ గొప్పగా నువ్వు ఫలితాన్ని అనుభవించబోతున్నావు. ఇట్టి వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరాలని ప్రభు నామములో మనవి చేస్తూ ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, నీవిచ్చిన వాగ్దానం ఎంతో గొప్పది ప్రభువా. మేము రాబో సంవత్సరంలో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అయ్యా నీతి అను సమాధాన ఫలమును పొందుకోబోతున్నామని నీవిచ్చిన గొప్ప కృపగల ఈ వాక్కును బట్టి నీ వందనాలు. ఎంతోమంది కుటుంబాలలో భయంకరమైన మానసిక వేదన, కన్నీరు, దుఃఖము నైనా ఎంతో సమస్తమైన శిక్షను అనుభవిస్తూ ఉన్న కుటుంబాల్లో ఆ శాపము కొట్టివేయబడుతుంది. సంఘాల మీద, వ్యక్తిగత జీవితాల మీద, కుటుంబాల మీద ఈ దయ్యాలన్నింటినీ బంధిస్తున్నాం యేసు నామములో తండ్రి. రాబో దినములన్నీ కూడా శుభకర దినములుగా ఉండబోతున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి. మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోండి. భారతదేశం మీద సమాధానకరమైన ఫలము దిగునుగాక. వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు అన్ని రంగాలలో ఆశీర్వాదం పొంగి పొర్లునుగాక. ఇట్టి కార్యాలు, రక్షణ కార్యాలు భయంకరముగా జరుగునుగాక. యేసు నామంలో నాయన మీరే జరిగిస్తున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామములో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. God bless you. Praise Lord.